Sir, తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శన క్యూ లైన్ టికెట్లో అనుకోని ఒక దుస్సంఘటన జరిగింది. అయితే దాని గురించి గరికపాటి గారి వీడియో ఒకటి వైరల్ అవుతుంది సార్. ఆయన ఎప్పుడో మాట్లాడిన వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అసలు ఆ వీడియోలో ఆయన ఏం ప్రస్తావించారు సార్?
గరికపాటి వీడియో చాలా వైరల్ అవుతుంది. నేను ఇంతకుముందు చూడలేదు కానీ ఇప్పుడు చూశాను. ఆయన చాలా బాగా చెప్పారు. ఆయన ఏం చెప్తున్నారంటే, అసలు ఈ ఏకాదశులు ఏంటి, ఈ ద్వాదశులు ఏంటి, దీనికి గుంపుగా వెళ్ళిపోవడం ఏంటి, ఆ రోజే చూడాలనా దై దైవ దర్శనం, ఇంట్లో నువ్వు పూజించుకోకూడదా, అక్కడికి వెళ్ళి ఆ గుంపులో నిలబడి ఆ క్యూలో నిలబడి చూడాలనా, ఏం పిచ్చిది అని ఆయన విమర్శిస్తున్నాడు. అది వాస్తవమే. ఎందుకంటే మనకి ఒకప్పుడు ఇలాగ ఇంత గుంపులు ఉండేది కాదు.
అవును సార్.
మామూలుగా కూడా మనకి ఏంటంటే కొన్ని రకాల స్పెషల్ డేస్ ఉంటాయి హిందూ క్యాలెండర్లో, అన్ని మతాల్లో ఉంటాయి. మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇది మాట్లాడుతున్నాం, కానీ మిగతా మక్కాలో కూడా మధ్య విపరీతంగా చనిపోయారు.
అవును సార్.
అన్ని మతాలలోనూ ఈ ఈ మౌఢ్యమైన అంశాలు కొన్ని ఉంటాయి. మూఢ దీనికి సం భక్తికి సంబంధించి అంటే భక్తుల్లో రకరకాలుగా ఉంటాయి. మామూలుగా అయితే భగవంతుడు నిరాకారుడు, నిర్గుణుడు ఇలాంటివన్నీ చెప్తాం. రెండోది మనం అనేక సార్లు చెప్పుకుంటుంటాం ప్రహ్లాదుడి చరిత్ర, దేవుడు ఎక్కడంటే ఎక్కడ ఎక్కడ లేడు అనేది అంద ఇందందు అదేదో ఉంది ఇందగలడని చదువుకున్నాం.
ఇందు కలడనందు సందేహము లేదు వలదు. అవును సార్. అవును.
కానీ మళ్ళీ మనం ఫలాని ప్లేస్కి వెళ్ళి చూడాలి, అక్కడే చూడాలి, ఈ టైంలో చూడాలి, మళ్ళీ దగ్గరగా చూడాలి, ఎక్కువసేపు చూడాలి, ఏంట్రా మీ గోల అనిపిస్తుంది మాలాంటి వాళ్ళకి.
అవును సార్.
సరే అది ఓకే, భక్తి అర్థం చేసుకోవచ్చు. కానీ దీనివల్ల ప్రాణాలు పోతున్నాయి, ఎంత హింస మామూలుగా అయితే. సో నిన్న విజువల్స్ చూస్తుంటే ఎవరికైనా కన్నీళ్ళు వచ్చే విజువల్స్.
అవును సార్, నిజంగా.
వాళ్ళు సుబ్బారాయుడు భార్య ఆమె ఏడుస్తూ నన్ను కూడా తీసుకెళ్ళిపోండి, నన్ను కూడా చంపేయండి అని ఏడుస్తుంది.
అవును సార్.
ఇంకొక ఆమె శాంతి భర్త మాట్లాడుతున్నాడు. వాళ్ళందరి విజువల్స్ చూస్తే చాలా బాధేస్తుంది. వాళ్ళ కూర్చోండే విజువల్స్ నాకు ఎప్పుడు పోయినా ఇదే అని, ఎందుకు ఇంత దీనంగా వీళ్ళు పాపం ఇంత కష్టాలు పడి, చాలా ముసలి వాళ్ళు, కష్టాలు ఏజ్ సరిగా లేని వాళ్ళు, వాళ్ళందరూ కూడా వచ్చి ఉంటారు. అంటే ప్రతి ఒక్కరికి మనకి ఏదో వీళ్ళకి ఉద్యోగం లేదనో, ఆరోగ్యం బాగాలేదనో, ఇంట్లో సమస్యలు ఇవి ఉంటాయి.
అవును సార్.
రెండోది లేదు ముసలోళ్ళు అయినాక వచ్చే జన్మలో కర్మ సిద్ధాంతం మనకు ఉంటుంది కదా, నేను స్వర్గానికి వెళ్ళాలి, నాకు మంచి ఇది ముక్తి ప్రసాదించు, ఇట్లాంటివేవో వీళ్ళకుంటాయి.
ఏవో సమస్యలు.
ఇదంతా మంచిదే. కానీ ఏమవుతుందంటే లాజిస్టికల్ ప్రాబ్లమ్స్, లక్షల మంది వస్తే మనం ఎవరినో నిందించేయడం పోలీసులదో తప్పనో ఇంకొకటో, కానీ జనం కూడా అలా వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడే తీసుకోండి, తొమ్మిదో తేదీ మార్నింగ్ ఐదు గంటలకు టికెట్లు ఇస్తామని ప్రకటించారు. తొంభై కౌంటర్లు పెట్టారు, ఎనిమిది సెంటర్లు పెట్టి తొంభై కౌంటర్లు పెట్టారు. అవన్నీ కూడా ఆర్గనైజ్ చేశారు. ఏది ఆ క్యూ లైన్లు అవన్నీ కూడా నీట్గానే ఆర్గనైజ్ చేశారు, అవన్నీ చేశారు.
అవును సార్.
వీళ్ళేందండి ముందు రోజు నై మార్నింగ్ టెన్కి ఎందుకు వెళ్ళాలండి ఆ ప్లేస్కి?
కరెక్ట్ సార్. అవును.
టెన్కి ఎందుకు వెళ్ళాలి అంటే ఎక్కడ మనకి మిస్ అయిపోతుందో, మేము ముందుండాలా, ఈ ఈ ధోరణి ప్రతి దగ్గర మనకి ఇంతకుముందు కూడా రైల్వేల్లో క్యూలు, చాలామంది క్యూలో నిలబడరు, వాడేదో దర్జాగా ఎలా పోతుంటారు.
అంటే మేమే మేమే ఫస్ట్ చూసేసుకోవాలి, మేమే ఫస్ట్ దర్శనం చేసుకోవాలనే ఒక అవును సార్. ఆ, పక్క నుంచి వెళ్ళిపోవడం.
మనకి ఈ పిచ్చి ఎక్కువ అండి. మా అందరికంటే ముందు అన్న పిచ్చి అందరికి అందుతుందని తెలిసినా కూడా మాకు కావాలి ముందు అనేది ఇండియాలో ఎక్కువ కనపడుతుంది.
అవును సార్. ఉమ్.
మిగతా దేశాలు నా నేను చూడలేదు కానీ ఎక్కడ పోయినా ఈ పిచ్చి ఒకటి ఉంది. దీన్ని ఈయన ప్రశ్నించారు. మీకు భక్తి ఇప్పుడు ఇదే ముక్కోటి ఏకాదశి ఇంట్లో జరుపుతుంది. ఇందాక కూడా నేను వస్తా ఇక్కడ మన సత్యసాయిబాయి నిగమం చూస్తే ఆ రోడ్డు అంతా క్రౌడ్.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అదేదో ఇంట్లో పూజించుకోవచ్చు కదా, ఇక్కడికి వస్తేనేనా అంటే చిన్న అడ్వెంచర్ కావాలి జనాలకి.
ఉమ్.
సో రకరకాల కారణాలతో స్త్రీలు అయితే మంచి బట్టలు కట్టుకొని చీరలు కట్టుకొని గుళ్ళకి రా చాలామంది ద్వారదర్శనం ఈరోజే అనే ఒక ఇది ఉంది.
అంటే వైకుంఠ ద్వార దర్శనం ఈ రోజే జరుగుతుంది అన్న దీంతో వస్తారు సార్ చాలా మంది.
సో ఇది ఈ పిచ్చిని ఆయన అంటే ఏదైనా ప్రతిదానికి ఒక లిమిటేషన్ ఉండాలా, అది ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతే పిచ్చిగా మారి అది ఇదవుతుంది.
ఉమ్.
ఇప్పుడు అక్కడ కూడా అంతే, వాళ్ళు నిజానికి పోలీసులు చెప్తున్న దాని ప్రకారం ఒక మహిళకు అస్వస్థత అయితే తీసుకెళ్ళాలి, చిన్న గేట్ ఓపెన్ చేస్తే తెరుచుకోలేదు, పెద్ద గేట్ ఓపెన్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఊహించలేదు, వీళ్ళు పరుగులేదు.
అదే సార్. అవును. ఉమ్.
వీళ్ళకి ఆల్రెడీ చెప్పాడు పన్నెండు గంటల వరకు, అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మీకు టికెట్లు ఇవ్వమని చెప్పినాక వీళ్ళు సైలెంట్గా ఉండాలి కదా.
టికెట్లు ఉండవు. ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూస్తే మార్నింగ్ నుంచి వాళ్ళు అక్కడ కూర్చున్నారు, నీళ్లు లేవు, భోజనం లేదు, అలసిపోయినారు, టికెట్లు ఇస్తున్నారు అనేసరికి వాళ్ళు పరుగులెత్తారు.
ఉమ్.
సో ఇది అంటే ఫస్ట్ ఎవరు క్యూలో ఇదే సిస్టమే రాంగ్ ఇక్కడ. దీనికి టోకన్ టోకన్ ఇచ్చేదే అందరికీ టోకన్ వారిగా ఇస్తామని, మళ్ళీ టోకన్లప్పుడే చనిపోవడం అనేది చాలా తీవ్రమైనది.
ఉమ్.
ఇది అన్నిందరికీ వర్తిస్తుంది. ఈయన భక్తి ఈయన భక్తి గురించి చెప్తున్నాడు కాబట్టి చెప్పాడు.
ఉమ్. ఉమ్.
కానీ నిజానికి ఇప్పుడు రాజకీయ సభలలో కూడా ఆ మధ్య చంద్రబాబుది కందుకూరులో చనిపోయారు, గుంటూరులో చనిపోయారు, పవన్ కళ్యాణ్ సభల్లో చనిపోయారు, జగన్ సభల్లో చనిపోయారు. అందరికీ ఈ పిచ్చే ఉంది.
ఉమ్.
పోటీలు అంటే చిన్న వీధుల్లో ఎక్కువ మందిని ఇరికిచ్చి పైనుంచి డ్రోన్స్ తీసి మాకు ఎక్కువ మంది వచ్చారని తెలుగుదేశం, మాకు ఎక్కువ మంది వచ్చారని జనసేన, ఏంటి గొడవలు?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అమెరికా లాంటి సిస్టమ్ అయితే అవేముండవు, ఎక్కడో ఒక హాల్ బుక్ చేసుకొని ఇద్దరు వాదులాడుకుంటారు, కొంతమంది ఉంటారు.
అవును సార్.
ఇది టీవీల్లోనూ చూడొచ్చు.
ఉమ్.
ఇవాళ టెక్నాలజీ వచ్చింది, ఇప్పుడు పాతకాలం. అదే విధంగా బ్యాన్ చేస్తే పోతుంది.
ఉమ్.
జ పబ్లిక్ సభలకి జరపకూడదు, ఏమన్నా ఉంటే మీరు ఇళ్ళల్లో ఎక్కడ చిన్న హాళ్ళల్లో మాట్లాడుకోండి, అవి ప్రసారం చేసుకోండి, లైవ్ చేసుకోండి అనేది చేసుకుంటే ఎవరికి వాడు ఫోన్లలో చూసుకుంటారు కదా.
అవి చక్కగా లైవ్ సార్. అవును. అవును. ఉమ్.
క్రికెట్ ఎలా చూస్తాము అలాగే రాజకీయ సభలు ఉండొచ్చు.
అవును సార్. ఉమ్. ఉమ్.
అందరూ చేస్తే ఈ గోల ఉండదు. ఒక్కరే చేయమంటే చేయలేరు ఎవరు, వాలంటరీగా ఎవరు చేయలేరు.
చేయరు. ఉమ్.
ఇది బ్యాన్ చేయాలో మోడీ ప్రభుత్వం ఆలోచించాలి. సో అది ఒకటి. రెండోది సినిమాలకు సంబంధించి సినిమా నటులను చూడడానికి కూడా చాలామంది ఆ మధ్య కొంతమంది చెప్తున్నారు, సినిమా హీరోలకి హీరోయిన్లకి డైరెక్టర్లకు కూడా చాలా ఇబ్బంది.
అవును సార్.
వాళ్ళు ఎక్కడెక్కడో తాకేయడం, వీళ్ళని గిచ్చేయడం, రకరకాల పనులు చేస్తారంట.
ఉమ్.
వాళ్ళ వస్తువులు వాచ్లు దొంగిలించడం అంటే దాని ఏదో అమ్ముకుందామని కాదు, వాళ్ళది తమ దగ్గర ఉంటే అది గ్రేట్ క్రేజ్ అనమాట.
ఓ ఆ క్రేజ్. అవును సార్. ఉమ్. ఆ క్రేజ్.
అలాగా. సో వీటి ఈ పబ్లిక్ జనం గుమ్ముకోవడం అనేది ఫస్ట్ తగ్గించడం ఎలాగా. నేను ఆ మధ్య గణేష్ దీనికి కూడా వెళ్ళి మా ఫ్రెండ్ ఒక ఆమె కాలు ఇరుగ్గొట్టుకుంది ఆ క్రౌడ్లో, కాలు రాడ్ వేసి వేయాల్సి వచ్చారు.
షాపింగ్ కాంప్లెక్స్ కూడా కదా సార్. అయ్యో.
అంటే ఇటువంటి ఎక్కడ పోయినా ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి ఒకటి. రెండవది డిజాస్టర్ మేనేజ్మెంట్ నిజానికి బాగా అడ్వాన్స్డ్ అయింది వరల్డ్ వైడ్గా. ఇండియాలో కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే క్రౌడ్ కంట్రోల్ అనేది బాగా అడ్వాన్స్ అయింది. దాంట్లో కూడా దాన్ని అమలు చేయడంలో ఎక్కడో లోపం కనిపిస్తూ ఉంది మనకి, సమన్వయ లోపం కానీ ఏదన్నా.
అవును సార్.
సో ఈయన చెప్పడం అయితే ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి, అందరూ కూడా చెప్పాలి మనం. అరే ఈ క్రౌడ్లు ఏంది, ఏదన్నా అక్కడ ఏదో ఫిష్ మనకి చేపల ఇది పెడతారు కదా, అక్కడ అంతే క్రౌ చేప మందు అక్కడ క్రౌడే.
చేపల మందు వేస్తారు. అవును.
ఎవరు చికెన్ ఫ్రీ అన్నారంటే అక్కడ క్రౌడే. అంటే మన జనం కూడా ఎందుకు పోవాలి అని ఆలోచించి
ఇప్పుడు సంక్రాంతి అంటే షాపింగ్ మాల్స్ ఫుల్ క్రౌడ్ కదా సార్, అది కూడా అసలు.
షాపింగ్ మాల్స్ చిన్న బిడ్డల్ని తీసుకొని వచ్చేసి ఉంటారండి.
అవును సార్.
వాళ్ళని చూస్తే ఇంత చిన్న బిడ్డల్ని తీసుకొని ఇంత క్రౌడ్కి వచ్చారా వీళ్ళు అనిపిస్తుంది మనకి.
ఎలా వస్తారు? అవును సార్.
మొన్న బుక్ ఎగ్జిబిషన్ పోతే కూడా ఇలాంటి వాళ్ళు చిన్న బిడ్డల్ని వేసుకొని తిరుగుతున్నారు ఆడ. ఏంది పిచ్చి అనిపిస్తుంది.
అవును సార్.
సో జనం ఏం చెప్పినట్టుగా ఏకాదశో ఇంకొకటో అని చెప్పి పరుగులెత్తాల్సిన అవసరం లేదు. నిజంగా హిందూ మత సారాన్ని నమ్మితే సారం అనేది ఏం చెప్తుంది, బేసిక్గా దేవుడు నిర్గుణుడు, నిరాకారుడు, ఎక్కడంటే అక్కడ ఉంటాడు, నీలో ఉంటాడు, నాలో ఉంటాడు అని చెప్పినప్పుడు సపరేట్గా ఎక్కడో పోయి ఆ రోజు కొబ్బరికాయ కొట్టేస్తేనే దేవుడు అనే దీన్ని ఈ ఈ వేలం వెర్రి అంటారు కదా, దీన్ని తగ్గించుకోవాలి. ఈయన ఆ విషయంలో నేను మొన్న కూడా ఆయన వీడియోలు చెప్తే చెప్పాను, ఆ విషయంలో ఈయన ఎంతో మెరుగు మూఢనమ్మకాల్ని ఈయన ప్రోత్సహించడు గరికపాటి.
అవును సార్.
సో ఆ విషయంలో అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే గరికపాటి వాళ్ళు మనలా మాలాంటి వాళ్ళు చెప్తే వీడు హేతువాది చెప్పాడని తిడతారు, గరికపాటి లాంటి వాళ్ళు చెప్పాలి. ముఖ్యంగా దేవుడిని నమ్మ నమ్మేవాళ్ళు, దే ఈ పూజ పునః భక్తి ఉన్నవాళ్ళు చెప్తే ఎక్కువగా ప్రభావం ఉంటుంది. ఇప్పుడు మేము ఏది చెప్పినా నెగిటివ్గా తీసుకుంటారు, అసలు వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
అవును సార్.
కానీ మనం కామన్ సెన్స్తో ఆలోచించాలి ఇవన్నీ.
అవును సార్.
భక్తి వద్దని లేదు, గుళ్ళకు పోవడాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం లేదు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఇది అది. కానీ ఇట్లాంటి గుంపులు రేపు ఇప్పుడు మహాకుంభ జరుపుతుంది, మరి ఎన్ని ఏర్పాట్లు బాగానే చేస్తున్నట్టుగానే మనకు తెలుస్తుంది.
మహాకుంభమేళ. అవును సార్.
కానీ ఎన్ని జరిగినా జరుగుతాయండి ఖచ్చితంగా.
అవును సార్.
ఎందుకంటే జనాన్ని వీళ్ళు అనుకునే దానికంటే ఎక్కువ వస్తారు జనాలు. సమ్మక్క సారక్క అప్పుడు కూడా జరిగింది. సో ఇవి ప్రభుత్వాలు కూడా ఈ మధ్య ఏంటంటే దీనివల్ల రెవెన్యూ కూడా వస్తుంది, దీనికోసం కూడా వాళ్ళు పెద్ద ఎత్తున చేస్తారు. కానీ మన ఇన్ఫ్రాస్ట్రక్చరు, పబ్లిక్ డీసెన్సీ ఇవన్నీ లేవు, మనకి ప్రాబ్లం ఉంది.
అవును సార్. అవును సార్.
సో అందువల్ల ఇవి జరుగుతుంటాయి. ఈ ఈ సందర్భంగా గరికపాటికి కొంత మేలు జరిగింది ఒక రకంగా, ఎందుకంటే ఆయన పర్సనల్ ఇష్యూ పక్కకి వెళ్ళి ఆయనకి మంచి మార్కులు వచ్చే వీడియో బయటకు వచ్చింది.
లక్కీగా ఆయన సాల్వ్ కూడా చేసుకున్నట్టుగా మనకు కనబడుతుంది. ఏదేమైనా మళ్ళీ గరికపాటి వీడియో వైరల్ అవ్వడంతో ఆయన కొంత ఎనర్జీ కూడా వచ్చి ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం ప్రభుత్వాల మీద, ప్రజల మీద కూడా ఉంది.